హాయ్ అండి, welcome back to my channel. నేను మీ భువనా కన్నా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే ఈరోజు మేము నేను మీ మీ ముందుకు వచ్చింది ఏంటంటే ఒక చిన్న స్మాల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మా పాపని అలా ఒళ్ళో వేసుకొని కూర్చున్నాను ఏంటనుకుంటున్నారా? లేదండి, ఓల్డ్ మూవీ వేటగాడు మూవీ చూస్తున్నాను. నా వర్క్ కంప్లీట్ అయిపోయింది. బట్ పాప ఉండదు కదా, నిద్రపోదు కదా, వెంటనే తను ఆడించుకుంటూ సిస్టంలో ఓల్డ్ మూవీ చూస్తున్నాను. ఇంకా అలా మరి తను పడుకోమనే వరకు కూడా మనది ఇదే పరిస్థితి. ఈరోజు నేనైతే ఒక స్పెషల్ ఐటమ్ అంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. అంటే ఈరోజు మా వారు ఎర్లీ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతారు కదా ఎయిట్ థర్టీకి. నైట్ కాచిన చారే ఉంది, నాకు హెల్త్ బాగాలేదు. ఇంకా ఆ దాంతో నాకు నాకు కావాల్సిన ఐటెం చేసేసాను. అదేంటో తెలుసా? కార్న్ఫ్లవర్ అంటే కాలీఫ్లవర్తో పకోడీ అప్పటికప్పుడే రెడీ చేసేసుకుంటున్నానండి నేనైతే. దానికి కావాల్సిన ఐటమ్స్ ఉప్పు, కారం అండ్ శనగపిండి, కార్న్ఫ్లవర్ పౌడర్ అండ్ అలానే దాంట్లోకి కావాల్సిన టేస్టింగ్ సాల్ట్ అవన్నీ వేసుకోవాలి కదా. దానికంటే ముందు మనం ఆ క్యాలీ I mean క్యాబేజీని, క్యాబేజీ అంటారు క్యాలీఫ్లవర్కి నాకు డిఫరెన్స్ అంతగా తెలీదు. I mean ఇదేనండి, క్యాలీఫ్లవర్ని కట్ చేసేసుకుని పీసెస్ లాగా ఫస్ట్ ఒక టూ మినిట్స్ వరకు ఉడకబెట్టుకోవాలి లైట్గా సాల్ట్ వేసేసి. దానికోసమే నేను కట్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మా పాపని చంకలో వేసుకొని నేను పని చేసుకుంటానండి నాకు ఏమన్నా కావాలి అంటే. ఎందుకంటే మా వారు డ్యూటీకి వెళ్ళిపోతారు, నేను ఒక్కదాన్నే ఉంటాను. అండ్ పక్కన వాళ్ళకి కూడా, మా పక్క పోర్షన్లో కూడా ఇద్దరు పిల్లలు ఉంటారు, బాబులు, వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు కదా, దానికి అవ్వదు. ఇంకా నేను నేను ఏదైనా తినాలి అనిపించుకున్నా, ఆమ్లెట్ వేసుకోవాలన్నా, అప్పటికప్పుడు ఏమైనా చేసుకోవాలి అనుకుంటే కనుక మా పాపని ఇలానే చంకలో వేసేసుకొని ఇంకా అలా కట్ చేసుకుంటూ అలా ఒక చేత్తో కుదిరినంత వరకు కూడా నాకు చేతనైనంత వరకు నేను చేసుకొని తినడానికి ట్రై చేస్తాను. మొత్తం పీసెస్ లాగా కట్ చేసి ఒక్క టూ మినిట్స్ వరకు అయితే మనం దా వాటిని ఉడకపెట్టేసుకోవాలి. ఎందుకంటే పచ్చివి అయితే కనుక అవి లోపల ఉడకవండి. ఇలా మనం కొంచెం ఉడకపెట్టేసుకొని ఒక టూ మినిట్స్ చక్కగా వేసేసుకున్నామంటే ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది, చాలా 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 బాగుంటుందండి. అంటే ఇంతకుముందు I mean నేను శ్రీదేవి అంటాను కదా, మా ఇక్కడికి వస్తుంది మా, అంటే చాలా పెద్ద ఆమె, చాలా మంచి ఆమె, వంటలు బాగా చేస్తారు. మొన్న నేను రీసెంట్గా లడ్డూ చేయించాను. ఆ టైమింగ్లో శనగపిండి అవంతా మిగిలిపోతే ఇలా వేశారు. బట్ అప్పటికప్పుడే పచ్చివి కట్ చేసేసేసి కలిపేసడం వలన అదొక టేస్ట్ వచ్చింది. కొంచెం టైట్గా వేశారు. బట్ నేనేంటంటే కొంచెం లూజ్గా ట్రై చేద్దాము అని చెప్పి ఇంకా నేను ఇలా ట్రై చేస్తున్నాను. అంటే ఇంతకుముందు వే మా మా వేరే చోట నేను ఇంతకుముందు ప్రీవియస్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు నా ప్రెగ్నెన్సీ టైంలో అనిత అని నా మా పైన పోర్షన్ వాళ్ళు వాళ్ళు నాకు తినడానికి ఇచ్చారు, రాజస్థానీ వాళ్ళు వాళ్ళు. ఇప్పుడైతే నేను ఇలా చూ చేద్దాము, నా స్వహస్తాలతో నేను చేసుకుని తినది వేరు కదా, అందుకని గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసి అందులో లైట్గా సాల్ట్ వేసేసి ఒక్క టూ మినిట్స్ అని నేను చెప్పాను కదా, త్రీ మినిట్స్, టూ మినిట్స్ అయినా త్రీ మినిట్స్ అయినా ఉండొచ్చండి. ఇప్పుడు నేను ఒక గిన్నెలో కొంచెం కార్న్ఫ్లవర్ పౌడర్, అది ఆ కార్న్ఫ్లవర్ పౌడర్ వేసేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి అంటే దాంట్లోనే శనగపిండి కూడా వేస్తానండి. శనగపిండి అంటే అన్నీ రెడీలో పెట్టేసుకున్నానండి వీడియో కోసం, ఎందుకంటే మరి మా పాప చంకలోనే ఉంటుంది, తను ఒక చంకలో అలా పెట్టేసుకొని ఒక చేత్తోనే నాకు తెలిసి మ్యాక్సిమం ఈ వంటంతా కూడా ఒక చేత్తోనే చేస్తాను. కావాలంటే చూడండి, మరి పెద్ద టాస్కే చిన్నపిల్లలతో. బట్ ఒకసారి నేను ఇలా చేసింది I mean ఎవరికైనా తెలియదు కదా, కొంతమందికి చూస్ చేసుకుంటారు కదా అని చెప్పి ఈ చిన్న లాంగ్ వీడియో చేయడం అనేది జరుగుతుందండి. తగినంత సాల్ట్ కలుపుకోవాలి. కార్న్ఫ్లవర్ వేసుకుంటేనే మనకి కొంచెం కరకరలాడుతుందండి. శనగపిండితో అయితేనే అచ్చం ఎలా ఉంటుందంటే కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది. బట్ కార్న్ఫ్లవర్ వేయడం మూలన ఏంటంటే కొంచెం మనకి గరుకు గరుకుగా తిన్నట్టు అనిపిస్తుంది. నేనైతే కొంచెం కారం ఎగస్ట్రా వేసేసాను, ఎక్కువగానే తింటాను. అవన్నీ నేను మళ్ళీ పక్కనే సర్దుకుంటాను, ఎందుకంటే నా వరకు మనమే కదా. సాల్ట్ సరిపోద్దో లేదో, కారం ఎక్కువ వేసాను కదా, సాల్ట్ సరిపోద్దో లేదో అని చెప్పి మళ్ళీ నేను కొంచెం లైట్గా సాల్ట్ వేసి, ఇదిగోండి టేస్టింగ్ సాల్ట్ తినే సోడా అది కొంచెం వేసుకుంటాను. అది కొంచెం వేసుకుంటే మనకి టేస్ట్ తగులుతుంది కదా అని చెప్పి లైట్గానే, మరి ఎక్కువ వేయకూడదు. ఇంకా అదంతా కూడా చక్కగా కొన్ని వాటర్ పోసేసి కలిపేసుకోవాలండి. ముద్దగా కలుపుకోవచ్చు, ముద్దగా కావాలనుకుంటే, లేదు కొంచెం లూజ్గా కావాలనుకున్నా కూడా లూజ్గా కలిపేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ ఎక్కువ పడిపోయాయి స్టార్టింగే, దాని మూలాన కొంచెం నేను లూజ్ చేసేస్తాను. అయినా వాటర్ సరిపోవు, ఆ సరిపో I mean water ఎక్కువ పోసేస్తాను కదా, కొంచెం లూజ్ అయిపోద్ది. ఇంకొంచెం నేనేం చేశానంటే కార్న్ఫ్లవర్ పౌడర్ వేసేసి కవర్ చేసేసాను. అంటే కార్న్ఫ్లవర్ వేసుకోవచ్చు, శనగపిండి కూడా వేసుకోవచ్చు. అంటే శనగపిండి అయితే ఎక్కువ కొంచెం మెత్తగా మెత్తగా తగులుతుంది. అదే కార్న్ఫ్లవర్ పౌడర్ వేసుకున్నాం అనుకో, దానికి దానికి సరిపడంత పాల మనకేంటంటే కొంచెం బరకొస్తుంది. బరక మీన్స్ అంటే కరకరలాడుతూ ఉంటుంది అనండి, ఓకేనా. అది మొత్తం మన ఈ లోపల మనకి అవి ఉడికిపోయాయో లేదో ఒకసారి చూసుకోవాలి. దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నాను. ఉప్పు అయితే నాకు తెలిసి సరిపోయే ఉంటుంది. మళ్ళీ ఇంకొకసారి కూడా నేను కార్న్ఫ్లవర్ పౌడర్ కలుపుతాను. కార్న్ఫ్లవర్ డబ్బా తీసి మళ్ళీ వేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం లూజ్ అయింది కదా. నేను కార్న్ఫ్లవరే వేస్తాను, ఎందుకంటే స సమపాలా వేయాలని చెప్పి కొంతమంది సమంగా కలుపుతారు. బట్ నేనేంటంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కలుపుతానండి. శనగపిండి కాబట్టి నేను కార్న్ఫ్లవర్ ఎక్కువ కలిపేస్తాను. దాన్ని మెత్తగా మొత్తం మనం మొత్తం కలిసేటందుకు అంటే కలిసేటట్టు వరకు కూడా మనం కలుపుకోవాలి. అలా కలుపుకుంటూనే ఉండాలండి. నాకు తెలిసి ఒక వన్ మినిట్ వరకు దాన్ని అలా తిప్పుతూనే ఉండాలి చక్కగా. ఎందుకంటే చిన్న చిన్న ముద్దల్లాగా గడ్డల్లాగా ఉంటాయి కదా, అవి కూడా మొత్తం చక్కగా కరిగిపోవాలి. అంటే లోపలికి మొత్తం కూడా ఇది అయిపోవాలి. అయిపోయిన తర్వాత మళ్ళీ టేస్ట్ చూస్తానంటే ఉప్పు సరిపోయిందా లేదా, ఓకే పర్ఫెక్ట్ సరిపోయింది. ఇప్పుడు ఇది ఉడికాయో లేదో ఒకసారి చూస్తానండి, ఎందుకంటే టైం టూ మినిట్స్ దాటిపోయింది ఆల్రెడీ. మొత్తం ఒకసారి చెక్ చేస్తాను, చూసుకోవాలండి, ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఎక్కువసేపు ఉంచినా కూడా అవి మెత్తగా అయిపోతుంది. మెత్తగా అంటే బాగా ఉడికిపోతాయి కదా, బాగా ఉడికిపోయినా కూడా బాగోవండి. మీడియంగానే ఉడికించాలి అవి కూడా. నాకు తెలిసి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. అంటే మొత్తం నేను ఒకటికి రెండు సార్లు చూసే ఇది అవుతాను. ఓకే చూడండి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి కదా. అది మొత్తం దాన్ని గ్యాస్ సిమ్ములో పెట్టేసి అది పక్కన దించేసి మళ్ళీ ఆయిల్ పెడతాను, ఎందుకంటే ఆయిల్ హీట్ ఎక్కాలి కదా, అప్పటికప్పుడు అంటే ఆయిల్ హీట్ ఎక్కదు. ఈ లోపల నేను అది వాష్ చేసే అంటే I mean ఆ వాటర్ మొత్తం తీసేసరికి ఆయిల్ వేడెక్కుతుంది. ఈ లోపల నేను చూడండి ఇదంతా ప్రాసెస్ కూడా మా పాపని చంకలో వేసుకొని, I mean చంకలోనే ఉంది, అలా వీడియో షూట్ చేస్తున్నానంటే చూడండి. మరి మా పాప చంకలో ఉంది కదా, ఇంకా అలా మొత్తం కూడా అవంతా కూడా వడకట్టేసేస్తాను. అంటే బాగా హీట్ మీద ఉంది, ఎందుకంటే నాకు భయం, పాప ఉంది కదా ఒళ్ళో, I mean చేతిలో ఒక చేతిలో పాప ఉంది, ఇంకో చేతిలో ఏమో వంట చేస్తూ ఉన్నాను. అది అక్కడ కొంచెం వాటర్ కూడా ఉంచుకోకుండా మొత్తం వాటర్ మొత్తం కూడా పోవాలండి. అప్పటి వరకు దాని నుంచి ఇప్పుడు మొత్తం అవన్నీ కూడా వేసేస్తున్నాను. అవన్నీ చేసి అండ్ దాంతో కలపడానికి ట్రై చేశాను కానీ అవ్వలేదు. బట్ చేత్తోనే వేరే అదే పక్కన పెట్టేసి వేరే చేత్తో కలిపేసేసుకుంటానండి. My hand ఉండగా ఇంకేలా మనకి చెప్పండి. హ్యాండ్తో అంటే ఎక్కువ కలపనండి, ఎందుకంటే నేను పిండి లూజ్గానే కలుపుకున్నాను కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ కూడా వరకు, ఒక వన్ మినిట్ వరకు అలా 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 మొత్తం కలిపేటట్టు వరకు కూడా కలిసిందో లేదో మొత్తం చూసుకొని వేసేసుకోవాలి. చూడండి మొత్తం కలిసిపోయింది, ఎక్కడ కూడా ఏమీ లేదు. టోటల్గా మొత్తం చక్కగా నీట్గా కూడా చక్కగా మొత్తం కలిసిపోయింది. పిండి ముద్ద ముద్దగా అయితే బాగోదండి, గట్టిగా అయిపోతుంది, తినేటప్పుడు తినలేం. ఇప్పుడు చూడండి అలా ఉడికిందో లేదో, I mean oil కాగిందో లేదో చూసాను, ఆయిల్ కాగిపోయింది. ఫటాఫటా వేసేస్తాను చూడండి, చక్కగా వచ్చేస్తాయి. కానీ నాకు ఆయిల్ అంటే వేడి మీద ఏదైనా పదార్థాలు చేయాలన్నా పిల్లలతో ఉన్నాను కాబట్టి, పాప చ నా చంకలోనే ఉంది కాబట్టి కొంచెం భయం. పాప లేకపోతే మనం ఫటాఫటా వేసేస్తానండి పాపను పట్టుకొని, ఎందుకంటే చా ఉట్టి చారుతో నేను తినలేనండి. ఎందుకంటే నాకు యాక్చువల్లీ చారు అది ఇటు సైడ్ నాకు అలవాటు లేదు. బట్ మా అత్తగారింటి ఇటు సైడ్ అయితే చారుతోనే తింటారండి. చా ఖచ్చితంగా కూర పప్పు చారు కంపల్సరీ ఉండాలి. బట్ నేను ఇంట్లో నేను చారు ఒకటే ఉన్నాయి, ఇంకా దాంట్లో ఇంకా ఇది మిక్స్ చేసుకొని తిందామని చూశాను. ఆల్రెడీ అయిపోయిందండి. చక్కగా నూనె కూడా మంచిగా మరిగింది. ఆ నూనె మరిగిన దాంట్లోనే వేసేసాను కాబట్టి వెంటనే చక్కగా మగ్గిపోయింది. ఎక్కువ మాడినా కూడా బాగోదండి, చక్కగా మీడియం ఫ్లేమ్లోనే, I mean నేను గ్యాస్ చూడండి బాగా ఇది చేశాను, బట్ అవి మాత్రం మీడియంగా మగ్గిపోయి, I mean చాలా వెంట వెంటనే నేను ఆయిల్ ఎక్కువ హీట్ చేయించాను, వెంటనే వేసాను కాబట్టి నేను వెంటనే తీసేస్తాను, ఎందుకంటే మరీ ఎక్కువసేపు కూడా ఉంచను.
నా వరకే కాబట్టి ఇలా సింపుల్గా చిన్న కళాయి పెట్టేసే చేసేసుకుంటున్నానండి. ఒక ప్లేట్ తీసేసుకొని అక్కడ పెట్టేశాను. ఇప్పుడు ఉడికిందో లేదో మొత్తం చూసేసి వెంట వెంటనే తీసేస్తాను. ఎందుకంటే వేరే తీసుకొని తీసుకోవడానికి కూడా నాకు ఆప్షన్ లేదు. ఎందుకంటే మా పాప నా చంకలోనే ఉంది కాబట్టి. అంటే వన్ సైడ్ పాపని క్యారీ చేసుకుంటున్నాను, వన్ సైడ్ వంట చూసి చేస్తున్నాను. చెప్పాను కదా సింగిల్ హ్యాండ్తో వంట చేశాను అని చెప్పి. ఇదిగోండి ఇలానే ఉంటుంది మరి. అప్పుడప్పుడు సాహసాలు చెయ్యాలి. బట్ ఏదైనా మనం నమ్మకంతో చేయగలుగుతామంటేనే దిగాలండి. సాహసాలు చేయాలని కదా అన్నాను కానీ ఇంకా మనం అలా చేసుకుంటూ పోకూడదు. బెడ్స్ కొట్టిద్ది ఒక్కొక్కప్పుడు. అంటే ఓర్పుగా ఒడుపుగా చేయాలి. అంటే నాకు కొంచెం అలవాటు కాబట్టి నేను ఇంకా ఇలా చేశాను. అవి మొత్తం తీసేస్తానండి. యాక్చువల్లీ అది పెడదామని ట్రై చేశాను, పట్టలేదు. ఇంకా అలా ఒక్కొక్క స్పూన్తో మా పాపను పట్టుకున్న హ్యాండ్తో అది అలా పట్టేసుకున్నాను చిక్కం, ఇంకో హ్యాండ్తో అలా తీసేస్తున్నానండి. అవన్నీ మొత్తం ప్రాపర్గా తీసేసి ఆయిల్ మొత్తం ఇదయ్యే వరకు చూసి పక్కన తీసేసుకుంటాను. ఇలా చేసుకోవాలంటే చాలా కష్టం తెలుసా, చాలా అంటే చాలా కష్టం. అది మాటల్లో మనకి చెప్తుంటేనే నాకు టాస్క్ మామూలుగా లేదు. బట్ నేనైతే మరి చిన్నపిల్లల ప్రతి ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఆడవాళ్ళు ఇలా ఇలానే ఫేస్ చేస్తుంటారు నాకు తెలిసి. చూడండి చక్కగా వచ్చేసాయి. మళ్ళీ ఇంకా కొంచెం ఉన్నాయి కూడా, ఆ కొంచెం కూడా వేసేస్తానండి. ఎందుకంటే తర్వాత కానీ ఈవినింగ్ అయినా పనికి వస్తుంది కదా అని చెప్పి. బట్ నాకు తెలిసి నేను ఉంచానులేండి. నాకు మరి పాపకు పాలు ఇస్తున్నామంటే ఆకలి ఎక్కువ వేస్తుంది. బట్ కొంతమంది ఏంటంటే ఆ పాపకు పాలిచ్చిన అన్నం కూడా తినేటప్పుడు కూడా కొంత కొన్ని ఇళ్ళల్లో ఇంత తింటున్నావు అంత తింటున్నావు అని కూడా అంటారు. బట్ మనకైతే అదేం లేదు, దేవుడి దయ వల్ల మనకు కావాల్సింది చేసేసుకుంటాను ఏదైనా. బట్ ఒక్కటే ఏంటంటే పాపని పెట్టుకొని ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి ఇంకా ఇలాంటి చిన్న చిన్న టాస్క్స్ చేసుకోవాలి తప్పదు. అలా అని వేరే వాళ్ళకి మనం ఇబ్బంది పెట్టలేము, వాళ్ళకి పనులు ఉంటే వాళ్ళకే చేసుకోవాలి కదా. సెకండ్ వాయి కూడా వేసేసాను. ఇంకా అది చక్కగా నిదానంగా మగ్గుతుంది. అంటే ఆయిల్ బయటకు వచ్చేసి నాకు చిన్న కళాయి చూడండి, అటు ఇటు ఇటు అటు డ్యాన్స్లు వేస్తుంది. ఇంకా డ్యాన్స్లు వేసేది పాపం దాన్నే ఎట్టగొట్ట ఆగవే కష్ట పాపం ప్లీజ్ అని అని చెప్పి ఎలాగోలా దాన్ని బతిమలాడుకొని చిన్న బుజ్జి కళాయిని అలా చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఆకలి ఎక్కువ కదా, మనం ఏదైనా చేసుకున్నా ఏదైనా కూడా తినడానికే. బట్ అందుకనే మా బుజ్జి కళాయి బుజ్జి ముడని బతిమలాడుకుంటూ ఫైనల్లీ కంప్లీట్ అయిపోయిందండి. అది కూడా తీసేసాను, గ్యాస్ క్లోజ్ చేసేసాను. ఆయిల్ ఎక్కువ పీల్ చేసిందండి నాకు తెలిసి. నా చూడండి చుట్టుపక్కల ఎంత ఇది చేసేసానో. ఎందుకంటే సింగిల్ హ్యాండ్తో పాపని పట్టుకొని చేసుకోవడం అనేది పెద్ద గగనం, అది మాత్రం పక్కా చెప్తా. చూడండి ఫైనల్లీ అవుట్పుట్ ఎలా వచ్చేసింది. నాకు తెలిసి బాగానే వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు రైస్ కుక్కర్లో ఉన్న రైస్ని మనం అలా పళ్ళెంలో వేసేసుకొని చక్కగా దాంట్లో చక్కగా రెండు మూడు గరిటెలు I mean చారు వేసేసుకుంటే, చారు నేను ఒకప్పుడు వాము చారు కాస్తాను, జీలకర్ర చారు అండ్ ఇంకో టమోటా చారు, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటుందండి. ఖచ్చితంగా ఏ చారు తీసినా చింతపండు ఉంటుంది.
మెయిన్ మెయిన్ అంటే చింతపండు జీలకర్ర చారు కానీ వాము చారు కానీ కావాలి అంటే అనుకుంటే అది ఎప్పుడు ఎలా వేసుకోవాలి అనేది అలా వేసుకోవాలి. నేను చారు మాత్రం పర్లేదండి, మరీ నేను నా మ్యారేజ్ అయినప్పుడు అయితే నాకు అంతగా పెద్దగా ఏం తెలీదు. తర్వాత తర్వాత అన్నీ నేర్చేసుకున్నాను. చూసారు కదా, లైట్గా అన్నం పెట్టుకున్నాను, చారు వేసుకున్నాను. ఇప్పుడు ఈ పకోడీ తీసుకొని టేస్ట్ ఎలా ఉందో వచ్చేసేయండి, టేస్ట్ చూసి చెప్తాను. పాపను పక్క కూర్చోబెట్టాను, తనకు ఒకటి ఇచ్చాను టేస్ట్ చూడవే అని చెప్పి. మా పాప అలా ఆడుతా ఇదిగా తింటా ఉంది. నేను కూడా ఆకలి వేసేసిందండి నాకైతే బాగా. నేను ఆకలికి అసలు ఉండలేను, అయినా సరే ఇంకా అలా కలుపుకొని తినే తినేయడానికి రెడీగా ఉన్నాను. కలుపుతున్నాను కలుపుతున్నాను కలుపుతున్నాను. ఒక్కటి తీసుకొని అలా నోట్లో పెట్టేసుకున్నాను. చూడండి, అంటే ఫస్ట్ మనం ఖచ్చితంగా నేను అలానే తన్నం పెట్టుకొని తింటాను. ఎలా ఉందో చూద్దాము. సూపర్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు తెలిసి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. అదే అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా చేసుకున్నవే బాగుంటాయి అంటారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you thank you so much అండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇంట్లో ఏమీ లేనప్పుడు. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. మీరు సపోర్ట్ ఇస్తారని బాగుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ నొక్కేసుకొని ఉంచండి. నేను చేసిన లాంగ్ వీడియోస్ కానీ అండ్ లైవ్స్ కానీ వస్తాయి, ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఇంత కష్టపడుతున్నాను, మీరు కొంచెం నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you so much.